అమరావతి నిర్మాణం జరిగితేనే పరిశ్రమలొచ్చి యువతకు ఉపాధి అవకాశాలు దక్కుతాయని, ఈ రాజధాని నిర్మాణం జరగాలంటే చంద్రబాబు అధికారంలోకి వస్తేనే సాధ్యపడుతుందని ఉమ్మడి కూటమి నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, vinukonda ఎమ్మెల్యే అభ్యర్థి జీవి ఆంజనేయులు పేర్కొన్నారు. ఈపూరు మండలంలోని కొచ్చెర్ల, ఈపూరు, ముప్పాల, పొనిగంటివారిపాలెం, చిట్టాపురం గ్రామాలను ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి గ్రామంలో ప్రజలు తరలివచ్చి మద్దతు పలికారు. నూతన పరిశ్రమలు వస్తేనే నిరుద్యోగ సమస్య తీరుతుందని, పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అయినా సరే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని సూచించారు. ప్రస్తుతం పెరిగిన నిత్యావసర సరుకులతో సామాన్యుడు బతికే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితులు మార్చుకోవాలని, జీవనోపాధిని మెరుగుపరుచుకోవాలని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకురాబోతున్న సూపర్ సిక్స్ పథకాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జీవనగమనం మారబోతుందని తెలియజేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు. మీ